మళ్ళీ రాజకీయాలు ఇక్కడి నుంచి మీ మధ్యలో కొంచెం సమాధానం చెప్పిన బ్యాచ్ అంతా కూడా నేరుగా విజయవాడకు పోయేది బండి వేసుకొని పోయి, అబ్బాయి అట్లాంటిది ఏమి లేదండి, జనాలు ఏమి అట్లా అడగట్లేదు, ఒకటి చేసినా సరిపోతుందండి. అక్కడ విజయవాడలో ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది, నిజంగా పార్థసారథి ఏమైనా తప్పు చెప్తున్నాడేమో, ఏమయ్యా మండలాలు చేస్తే ఆదోని జిల్లా చేస్తే నాకేమైనా కొమ్ములు వస్తాయా, లేదా నాకేమైనా వడ్డాణాలు వస్తాయా, లేదా నాకేమైనా నగలు వస్తాయా, నాకేమైనా డబ్బులు వస్తాయా? ఒకే ఒక కారణం చేత నాకు ఓటేసి గెలిపించి నా జీవితంలో ఎమ్మెల్యే చేసినారనే రుణం తీర్చుకోవడానికి తప్ప ఈ పని ఇంకేమన్నా ఉంటుందా? ఆలోచన చేయండి. పోయినారు, చెవులో గొయ్యి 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 అని పోయింది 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 పోయింది. అదే ఇక్కడ వచ్చి కూర్చుని ప్రజల మధ్య ఏం కావాలని అడిగితే పోయేదానికి చాడీలు చెప్పినారు. అబ్బే ఆ ఎమ్మెల్యే ఇంతే అన్నారు, అవసరమే లేదన్నారు, మరీ అడుగుతున్నాడు కాబట్టి ఒకటో రెండు ఇచ్చేయండి అన్నారు. వాళ్ళు నేను పోయి చెప్పడం, వాళ్ళు పోయి చెప్పడం, నేను పోయి చెప్పడం, వాళ్ళు పోయి చెప్పడం. మీరు ఊహించండి అక్కడ కూర్చున్న వాళ్లకు ఏ రకమైన ఇబ్బంది ఉంటుందో.